Welcome to Hit T V. నేను మీ నిర్మల. ఇప్పుడు మరి హైదరాబాద్లో కూడా చాలా హాట్ టాపిక్ నడుస్తుంది. ఏంటంటే కూడా ప్రవీణ్ పగడాల పాస్టర్ తన మరణం, తన మరణం వెనుక ఏం జరిగింది అసలు? తను ప్రమాదవశాత్తు చనిపోయాడా లేకపోతే నిజంగా హత్య చేయబడ్డాడా? ఈ విషయాలపైన మాత్రం చాలా అంటే చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది క్రిస్టియన్స్ చా చాలా రకాలుగా కొన్ని చెప్తున్నారు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారికి చాలా థ్రెడ్డింగ్ కాల్స్ వచ్చాయి. అలాగే తనను బెదిరించి బెదిరించారు చాలాసార్లు కూడా, చంపేస్తామని చెప్పేసి కూడా అనడం జరిగింది. అంతేకాదు తను డిబేట్లలో మీడియా ముఖంగా డిబేట్లలో పాల్గొని క్రిస్టియన్ బైబిల్ గురించి గొప్పగా వాదిస్తున్నందుకు నువ్వు అది మానుకుంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే నీ పెద్ద కూతుర్ని కూడా చంపేస్తాము, అదేవిధంగా నిన్ను కూడా చంపేస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేశారు తనని అని చెప్పేసి కూడా చాలామంది క్రిస్టియన్స్ ఈయన మరణం పైన మట్ల మాత్రము స్పందిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు, ఏ ఆధారాలతోటి అసలు నిజంగా తనను హత్య చేశారు అని చెప్తున్నారు వీళ్ళు? లేకపోతే వాళ్ళ దగ్గర ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా? లేకపోతే ఎందుకో తనను బెదిరించింది ఎవరు? ప్రవీణ్ పగడాలని ప్రవీణ్ తనను బెదిరించింది ఎవరు? థ్రెడ్డింగ్ కాల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ కూడా కొంతమంది ఫాస్టర్లు అయితే ఉన్నారు. మరి వాళ్ళని కూడా ఫోన్ లైన్లోకి తీసుకొని అసలు ఏం జరిగింది అనే విషయాలు మీకు క్లియర్గా వినిపించడానికి సిద్ధంగా ఉంది హిట్ టీవీ. అదేవిధంగా తను ఎవరో కాదు, Christian youth fellowship founder and chairman Murthyraju గారు ఉన్నారు. ఆయనతోటి మరి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మరి మూర్తిరాజు గారికి కాల్ కలిపి లైన్లోకి తీసుకుందాము. అసలు ఏం చెప్తున్నారు వీళ్ళు, ఏంటి వీళ్ళ ఆవేదన, వీళ్ళ అనుమానాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఫోన్ కలుపుతున్నాను, వాళ్ళ లైన్లోకి వస్తే క్లియర్గా మాట్లాడదాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్, మేము హిట్ టీవీ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
ఎస్,
సార్, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి మరణం గురించి మాట్లాడదామని చెప్పేసి మీకు కాల్ చేశాం సార్. ఎందుకంటే చాలా మంది కూడా క్రిస్టియన్ సంఘాలు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆయన ప్రమాదవశాత్తు మరణించారు అని పోలీసులు తేల్చినప్పటికీ కూడా మరి క్రిస్టియన్ సంఘాలు మాత్రం కాదు, ఆయనది హత్య అని చెప్పేసి అంటున్నారు సార్.
ఇక్కడ కేసు కూడా అనుమానాస్పదనే ఇక్కడ ఎస్పీ గారు కే నమోదు చేశారు.
అవునండి,
నెంబర్ వన్, మేము ఆ స్పాట్కి వెళ్ళినాము.
అవునండి,
అదే అక్కడ హాస్పిటల్కి వెళ్ళి చూసినప్పుడు మాకు కొన్ని అనుమానాలు వచ్చాయి.
ఓకే,
అనుమానాల్లో ప్రధానమైనది ఏంటంటే ఆయన బైక్, ఆ బుల్లెట్ బైక్ ఎదర ఫ్రంట్ లైట్ పగిలిపోయింది, ఆ రేకులు పైకి చెదురున్నాయి.
ఓకే సార్, ఓకే సార్,
రెండవది, ఆయన ఛాతి మీద ఆ, ఆ, అడుగుంది, అంటే ఫీట్ అడుగుంది.
ఓకే. ఓకే సార్. అంటే ఓ తొక్కినట్టుగా.
ఆ ఒక shoe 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 mark.
Okay. Okay sir. అంటే షూ మార్క్ తన ఛాతి పైన ఉంది.
తర్వాత రెండు కట్లు ఉన్నాయండి, ఆ కట్ల మీద బ్లడ్ ఉంది.
Okay sir. అయితే సార్ మీరు డైరెక్ట్‌గా అక్కడికెళ్లారా సార్?
ఆ స్పాట్కి వెళ్ళామండి.
స్పాట్‌కెళ్లారు.
ఆ
స్పాట్‌కెళ్ళి చూసారు. అయితే కొంతమంది ఏమన్నారంటే మూతి పైన కూడా ఇలా గుద్దినట్టుగా ఉంది అని అంటున్నారు సార్.
నేను పోస్ట్ మార్టం దగ్గర కూడా ఉన్నాను.
Okay sir.
ఆ కొంతమంది లీడర్స్ ని అలౌ చేశారు.
సార్.
అక్కడ మూతి మీద మూతి పగిలినట్టుంది, Left hand కూడా ఒక దెబ్బలాగుంది.
Okay sir. Okay sir. అంటే లె లెఫ్ట్ హ్యాండ్ కూడా దెబ్బలాగుంది.
ఆ అవునండి.
ఓకే. అయితే ఆహ్, ఇక్కడ క్లియర్‌గా తెలుసుకోవాల్సింది ఏందంటే సార్, ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే తను ఫాస్టర్ కదా! ఆహ్, చర్చిలో ప్రసంగిస్తారు. అంతేకాని తనకు శత్రువులు ఎవరుంటారు? ఇంకొకటి తను ఆహ్, ఇద్దరు కూతుర్లున్నారు తనకి.
ఉమ్,
అంతేకాకుండా ఇంకో ఇద్దరిని దత్తత తీసుకున్నారు. కొంతమందిని చదివిస్తున్నారు. ఒక సంఘ సేవ చేస్తూ ఉన్నారు కదా!
అవును,
ఇంతమందికి మంచి చేసే వాళ్ళకు థ్రెడ్డింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? శత్రువులు ఎక్కడి నుంచి వస్తున్నారు అని ఆహ్, వస్తారు అని అంటున్నారు sir.
very good point madam.
Sir.
Actual గా నైంటీ ఫైవ్ పర్సెంట్ హిందువులు మాకు ఫ్రెండ్సేనండి.
సార్. Okay sir.
Preachings అన్ని వాళ్ళు వింటారు.
Okay sir.
కానీ హండ్రెడ్ లో ఫైవ్ పర్సెంట్ మతోన్మాదులు ఉంటారు.
Okay sir.
ఈ ఫైవ్ పర్సెంట్ ఏం చేస్తారంటే నైన్టీ ఫైవ్ ని ఇన్ఫ్లుయెన్స్ మా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటారు అంతే.
Okay sir.
ఈ ప్రవీణ్ పగడాల అన్న ఆయన చారిటీ మైండ్ అండి.
అవును సార్. హ్మ్.
వాళ్ళిద్దరు బిడ్డలతో పాటు ఎనిమిది మందిని వాళ్ళ పిల్లల్లాగే పెంచుకుంటున్నాడు.
అవును. అవును సార్.
ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి.
Okay sir.
Peon నుంచి బాస్ వరకు లంచ్ టైంలో అందరూ కలిసి భోజనం చేయాలి.
Okay sir.
అది సమాజానికి ఆయన నేర్పిస్తున్న ఎథిక్స్.
అవును సార్.
అలాంటి ప్రీచర్ మీద ఎందుకున్నాయంటే ఈయన చదువు బాగా చదువుకున్న వ్యక్తి మేడం.
Okay sir.
మత గ్రంథాలను విశ్లేషించగలడు.
సార్.
ఆ మత గ్రంథాలలో ఏదైనా అంశాలను విశ్లేషిస్తున్నప్పుడు కొంతమందికి ఈ ఫైవ్ పర్సెంట్ నేను ఎవరైతే అన్నానో మతోన్మాదులు, వాళ్ళు కోపం రావడం అనేది సహజం.
సార్. సార్. ఆ! వస్తుంది సార్. ఓకే.
కోపం వచ్చినప్పుడు వాళ్ళు డిబేట్ పరంగా వాళ్ళు క్లియర్ చేసుకోవాలి.
Okay sir. ఆ!
వాళ్ళు ఏం చేశారంటే ఈయనకి ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరి మిమ్మల్ని చంపేస్తాం, మీ నాలుకలు కోసేస్తాం అంటూ ఈయనకి బెదిరింపు కాల్స్ వచ్చినట్లు వాళ్ళు తర్వాత ఆయన ఫేస్బుక్ లోని ఈయన పోస్ట్ చేసుకున్నాడు, నాకు ఇలాగా లైఫ్ థ్రెట్ ఉందని.
ఓకే సార్. సార్. ఆ! సార్. Okay sir.
ఈ ఈ జరిగిన ఇన్సిడెంట్ కి ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఇన్సిడెంట్ అని.
హ్మ్.
దీనికి మాకు సపోర్ట్ ఏంటంటే ఈ ఫేస్బుక్ లో వీళ్ళు ఇప్పటికీ పెట్టడం, ఇప్పటికీ కొంతమంది మతోన్మాదులు ఎవరైనా ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా చనిపోయినప్పుడు మనం సానుభూతి తెలియజేస్తాం.
సార్. సార్.
వీళ్ళు సానుభూతి తెలియజేయడం పక్కన పెట్టి కొన్ని వ్యంగ్యంగా పోస్టులు చేయడం అనేది మాకు అనుమానానికి దారితీస్తుంది.
సార్.
అదే సార్. ఇంకొక విషయం కూడా ఏంటంటే సార్, మీరు చెప్పింది కూడా వాస్తవమే. కాకపోతే తను మీడియా ముఖంగా చాలా డెబిట్లలో కూడా డిబేట్లో వాదించడము చేయడం కూడా చేశారు.
ఎస్ ఎస్
డిబేట్లోనే క్లియర్ చేశారు. వాస్తవంగా చెప్పాలంటే అటు ముస్లింలతో కావచ్చు, ఇటు హిందువులతో కావచ్చు, తను కూర్చొని డిబేట్లో క్లియర్గా కూడా చెప్పడం కూడా జరిగింది. తను వాదించడంలో కూడా క్లియర్ కట్గా బైబిల్ గురించి చెప్పడం కూడా జరిగింది.
ఎస్
అయితే ఇంకొక విషయం ఏంటంటే తను ఎప్పుడు కూడా రాజమహేంద్రవరంలో చాలా సేవలు చేస్తూ ఉంటారు, అక్కడికే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆ తరుణంలోనే నైట్ జర్నీ కాబ కాబట్టి డ్రింక్ చేసి ఉండొచ్చు కదా, డ్రింక్ చేసి ఉండి అట్లేమైనా యాక్సిడెంట్కి గురవ్వచ్చు కదా అనేసి అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు sir?
లేదు లేదు అంటే ఒక Pastor గా ఇంతమంది యూత్ కి స్ఫూర్తిదాయకంగా ఉన్న ఒక వ్యక్తి అలా చేయరు.
సార్ సార్
ఒకవేళ ఆయన చాలా ఇంటెలిజెంట్, ఒకవేళ ఆయనకి తాగే అలవాటే ఉంటే, తాగాలి అనుకుంటే ఆయనకి చాలా ప్లేసెస్ ఉన్నాయి.
సార్ సార్ సార్
ఆయన సాఫ్ట్వేర్ సైడ్ కాబట్టి ఆయన పర్సనల్ గా తాగుతాడు. ఒకవేళ మీ మతం అదే అనుకుంటే, కానీ ఆయన డ్రైవింగ్ లో ఉన్నప్పుడు చాలా పద్ధతిగా హెల్మెట్ పట్టుకుని హెల్మెట్ పెట్టుకుని చాలా పద్ధతిగా ఉన్నప్పుడు మా అనుమానం ఏంటంటే, మీరు చెప్పిన పాయింట్ కూడా, వీళ్ళే కొట్టి నోట్లో అది మందు వేసేసి ఇప్పుడే రేపు ఈ పోలీసుల ఎంక్వైరీలో మందు తాగి డ్రైవ్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ అని క్రియేట్ చేయడానికి వాళ్లే చేశారనేది కూడా మాకు అనుమానం ఉంది మేడం.
<coughs> ఓకే సార్. సార్ ఓకే సార్. ఓకే, ఆ రకంగా కూడా అనుమానాలు ఉన్నాయంటారు.
Yes, hundred percent.
అయితే ఇప్పుడు అక్కడ మీరు ఆన్ స్పాట్కి వెళ్ళారు కదా సార్, అక్కడ కేవలం ఈ మాత్రమే ఉన్నాయా లేకపోతే, ఎందుకంటే నిందితులది ఏదో ఒకటి చిన్న వస్తువైనా దొరుకుతుంది అనుమానాలు ఉంటాయి కదా సార్, అలాంటివి ఏమన్నా గుర్తించారా ఇప్పటి వరకు?
Yes, డెఫినెట్ గా మేడం, అతి త్వరలో నిజంగా నిష్పక్షపాతంగా కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ సీఎం గారు చాలా మంది రెస్పాండ్ అయ్యారు ఈ విషయంలో.
Okay sir. ఎక్కడ ఏపీ సీఎం అంటారా, తెలంగాణ సీఎం గారా?
మేము హ్యాపీ ఫీల్ అవుతుంది మేము హ్యాపీ ఫీల్ అవుతుంది ఏంటంటే, పార్టీలకి కులాలకి అతీతంగా all Christian from all parties, Sharmila గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు అంటే దివ్యవాణి గారు కానివ్వండి, అండ్ ఆల్ పార్టీస్ లో ఉన్న క్రిస్టియన్స్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి స్పాట్కి వచ్చారండి.
సార్ sir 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 సార్
కొంతమంది అయితే స్పాట్కి వచ్చారు, కొంతమంది అయితే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు.
స్టేట్మెంట్ ఇచ్చారు.
అదంటే క్రీస్తు రక్తం అంతా ఫ్యామిలీ అంతే, పార్టీలు కులాలు రావండి, క్రీస్తు అంతే.
<coughs>
యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళంతా ఒకలే, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళందరూ కూడా ఈ రోజు రెస్పాండ్ అయ్యారు.
ఒకటే మతం అంతే ఇంకా అది.
అదే దీనికి ఈ రోజు ఇంత మూమెంట్ ఎప్పుడు నేను చూడలేదండి. నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి నేను మినిస్ట్రీలో ఉన్నాను.
అవును అవును సార్, చాలా మంది వస్తున్నారు కూడా. ఎందుకంటే
నా నేను నేను world book of record award అండి.
అవును సార్.
నేను టెన్ ల్యాక్స్ యూత్ రీచ్ అయ్యాను.
Okay sir.
So ఈ ఎక్స్పీరియన్స్ అన్నింటిలో నేను చెప్తున్నాను, ఇంత మూమెంట్ నేను ఎప్పుడు చూడలేదు.
Okay sir. ఇం
నిన్న షఫీ కూడా వచ్చాడంటే ముస్లిం తరఫున రిప్రజెంటేటివ్.
అవును అవును వచ్చారు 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 చూసామండి.
ఆయన అంటే ఇలా ఇంతమంది రెస్పాండ్ అవుతున్నారంటే మీరు వీళ్ళందరికీ ఒకే అనుమానం మేడం, అక్కడ
అంటే తను హత్య చేయబడ్డారు అనేది.
హత్య చేయబడ్డాడు, ఒకవేళ యాక్సిడెంట్ అయితే బండి ఆయన పడిపోయే విధానం అలా ఉండదు, పూర్తిగా ఆయన మీద బండి పడిపోయి ఉంది.
అయితే ఇంకొక విషయం కూడా sir, police officer C C footage బయట పెట్టారు. తను డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నది.
ఎస్
అప్పటికే ఆ లైటు ఆహ్, కొద్దిగా క్రాకొచ్చి పగిలినట్టుగా.
అది హిట్ అయిన తర్వాత ఈయన తప్పించుకుని వచ్చిన సందర్భాన్ని మేము అనుకుంటున్నాం.
ఓకే. అంటే అంతకు ముందే జరుగుంటది. అటాక్ జరుగుంటది.
జరిగింది. ఎస్,
అయితే అటాక్ జరిగిన తర్వాత వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చే తరుణంలోనే ఆ సీసీ ఫుటేజ్ చూపించారంటారా?
తరుణంలోనే ఆయనకి హెడ్ లైన్స్ పగిలిపోయాయి, సైడ్ లైట్స్ ఉన్నాయి, సైడ్ లైట్ వేసుకుని ఆయన వస్తున్నాడు.
ఓకే. ఆ! ఓకే.
తర్వాత ఫుటేజ్ ఇవ్వట్లేదు మేడం పోలీసు.
ఆ!
మేము ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం వాళ్ళని.
ఇప్పుడు ఈ ఏదైతే సీసీ ఫుటేజ్ వ రివీల్ చేశారో దానికి ముందు అటాక్ జరిగింది అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు కదా సార్ మీరు. మరి అంతకు ముందు జరిగిన ఫుటేజ్ ఎందుకు ఆహ్, పోలీసులు బయట పెట్టట్లేదని మీరు అడిగారండి?
ఎస్, మేమే నిన్న మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారిని అడిగాం.
ఏం చెప్తున్నారు?
అవన్నీ మేము అతి త్వరలో మేము బయట పెడతాం అని వారు మాకు అంత జనాల్లో మాట ఇచ్చారు.
<coughs> ఓకే.
అసలు ఆయన మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు ప్రజలు.
ఇవ్వలేదు.
అయినా సరే కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. మాకు ఆయన ఆయన మాట్లాడిన తర్వాత మాకు కొద్దిగా కాన్ఫిడెన్స్ ఏర్పడింది మేడం. వీళ్ళు చాలా చక్కగా చేసి మాకు న్యాయం చేస్తారు అన్నది మాత్రం ఒకటి ఉంది మాకు.
ఓకే సార్. ఆ! నమ్మకం అయితే వచ్చింది.
వచ్చింది వచ్చింది.
మీరు ముఖ్యంగా ఆన్ స్పాట్‌కెళ్లారు. అక్కడే ఉన్నారు. నిన్న నిరసనలు కూడా మీరు వ్యక్తం చేశారు. ఆహ్, అంటే ఆహ్, ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కానీ, తెలంగాణ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా స్పందించారా సార్ దీనిపైన?
ఎస్, అదే మా క్రిస్టియన్స్ అంతా ఈరోజు బాధపడుతున్నారు.
హ్మ్.
వాస్తవానికి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు మేడం, SP గారు వచ్చారు.
Okay sir.
అది ఎప్పుడంటే ఇరవై నాలుగు గంటల తర్వాత మేడం.
Okay sir.
మేము అందరు ఇక్కడ ధర్నాలు అయిపోయి ఎవరు భోజనం చేయకుండా రోడ్ల మీద పడి కూర్చుంటే ఆ తర్వాత రెస్పాండ్ అయ్యారు.
<coughs> సార్.
ఫస్ట్ లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారు.
హ్మ్.
తర్వాత పార్టీ రిప్రజెంటేటివ్స్ కొంతమంది వచ్చారు మేడం, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు కొంతమంది వచ్చారు.
Okay sir.
ఆ ఈ పార్టీ పరంగా అంటే యాక్చువల్ గా చిన్న చిన్నవి జరిగిన ఆ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు వెంటనే వచ్చి హాస్పిటల్లో వాళ్ళు దర్శించే సాంప్రదాయం మనకు ఉంది.
హ్మ్. Okay sir. అవును.
ఆ మఠాధిపతి చనిపోయిన పీఠాధిపతికైనా వెంటనే రెస్పాండ్ అయిపోతారు. మా పాస్టర్కి ఎందుకు వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదన్న ఆ వ్యూ మాత్రం ప్రజల్లో వచ్చేసింది మేడం.
ఆ! సార్ అదే. అందుకు మరి వాళ్ళు ఇంకా స్పందించట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఫేస్‌బుక్‌లో కూడా మరి ప్రవీణ్ గారు నాకు థ్రెడ్ ఉంది అని చెప్పేసి తను పోస్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఇదే తరుణంలో అప్పుడు తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నప్పుడు కానీ, బెదిరిస్తున్నప్పుడు కానీ పోలీసుల్ని అప్రోచ్ అయ్యారని ఏమన్నా తెలుసా సార్ మీకు? ఆహ్, అప్రోచ్ అయ్యారా అసలు వాళ్ళు?
ఆ పోలీసులు అప్రోచ్ అయినట్టు నాకు తెలియదు, కానీ ఈ మీ మీ మీరు చాలా ఇనిషియేటివ్ తీసుకుని మాకు చాలా మంచి పాయింట్లు అడుగుతున్నారు కాబట్టి చాలా మంది మతోన్మాదులు డైరెక్ట్ గా ఫేస్బుక్ లో వాళ్ళు పెడుతున్నారు మేడం.
హ్మ్. సార్. హ్మ్. ఆ! సార్.
వాళ్ళు వీడియోస్ పెడుతున్నారు, మీ నాలికలు కోసేస్తాం, ఇక్కడ సిలువలు కూలగొట్టేస్తాం, చర్చిలు కూలగొట్టేస్తాం, పాస్టర్లు చంపేస్తాం.
సార్. సార్.
రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు చాలా బహిరంగంగా వచ్చి మాట్లాడుతున్నారు మేడం.
అదే. అదే సార్. అందుకే ఆ!
సుమోటాగా పోలీసులు చాలా ఈజీ మేడం, ఇది చాలా ఇన్వెస్టిగేట్ చేయడం.
సార్.
ఫస్ట్ వాళ్ళందరినీ కంట్రోల్ తీసుకుంటే ఈ అన్నిటికీ సమాప్తం అవుద్ది.
సార్.
నేను చెప్పేది ఒకటే madam, ninety five percent Hindus ని మోసం చేస్తున్నారు ఈ ఫైవ్ పర్సెంట్ మతోన్మాదులు.
Okay sir.
వీళ్ళు ఈ నైంటీ పర్సెంట్ కూడా వాళ్ళంతా తెలివైన వాళ్ళు. ఇప్పుడు తిరుపతి వెళ్తారు మేడం, తిరుపతి వెళ్ళి అందరూ కూడా ఆ మతంలో ఇంకా ఏదో శక్తి ఉందని వెతకడానికి వెళ్తారు.
ఆ! అంటే ఇప్పుడు ఈ మీరు ఈ మ్యాటర్ ఎత్తారు కాబట్టి అడుగుతున్నాను సార్, సందర్భం కాకపోయినా కానీ. అంటే చాలా మంది కూడా హిందువులు ఏమంటున్నారంటే ఈ విషయం పైన మీరు ఇప్పుడు అన్నారు చూసారా, మతోన్మాదులు లే రేకెత్తిస్తున్నారు అని చెప్పేసి.
ఎస్,
అయితే వీళ్ళు ఏమంటున్నారంటే హిందువులు కూడా చాలా మంది క్రిస్టియన్స్ని ఇంటింటికి వెళ్ళి ఆ మతం మా మతంలోకి డైవర్ట్ అవ్వండి అని చెప్పి బలవంతాన బైబిల్ గురించి చెప్పి మతంలోకి లాక్కొని మైండ్ డైవర్ట్ చేసి హిందువులు అనే వాళ్ళు లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు సార్.
అలాగే ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసేసుకోవచ్చు మేడం, అలా చేయకూడదు.
సార్.
యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు.
సార్.
అంటే మా దేవుని గొప్పతనం, మా దేవుడు మాకు ఇచ్చిన ప్రేమతత్వాన్ని ప్రతి వాళ్ళకి మేము చాపుతాం. ఎవరు వద్దన్నా సరే మేము సువార్త ప్రకటిస్తాం.
సార్.
ఆ విషయంలో ఎవరు చంపేసినా హతసాక్ష్యం అవుతాం, కానీ సువార్త ఆగదు. మరణాలు బట్టి చిన్న చిన్న మన సువార్త ఆగదు.
సార్.
కానీ బలవంతంగా ఒక ఇంటికి వెళ్ళి నేను నువ్వు మారు క్రిస్టియానిటీలో కానీ ఎవరన్నా అంటే ఆ బాధితుడు ఎవరన్నా వచ్చి పోలీసులకి చెప్తే, సార్ ఈ పాస్టర్ వచ్చి పలానా వాడు నన్ను బలవంతంగా రమ్మన్నాడు అంటే వాడిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి madam.
హ్మ్. సార్. Okay sir.
Yes madam.
అదే సార్. ఇంకొక విషయం ఏంటంటే ఒక విషయం బయటకు వస్తుంది సార్. ఆహ్, ప్రవీణ్ పగడాల గారి పెద్ద కూతుర్ని కూడా చంపేస్తామని బెదిరింపు కాల్స్ వచ్చాయి అంటున్నారు.
ఆ నిన్న నిన్న మీరు వాళ్ళకి బెదిరింపు కాల్స్ వచ్చాయట మేడం. మీరు అక్కడ ఎక్కువ ఎక్స్ట్రా చేయకండి, మీరు బాడీని మీ ఇంటికి తెప్పించేసుకోండి, లేకపోతే మీ ఫ్యామిలీని కూడా మేము అటాక్ ఇస్తాం అనేది బెదిరింపు కాల్స్ వచ్చాయంటున్నారు.
ఆ!
ఇప్పుడు పోలీసులు వాళ్ళు ఆ బెదిరింపు కాల్స్ ఎవరు చేశారు, ఎన్ని ఆ నెంబర్స్ తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం.
అదే సార్. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది ఇద్దరు ఆడపిల్లలే కదా సార్. ఆడపిల్లలు తన భార్య ఉన్నారు.
ఎస్ మేడం, వాళ్ళకి రక్షణ లేదు మేడం, వాళ్ళకి రక్షణ కల్పించాలి.
ఆడ ఆ! ఆడపిల్లలకు కూడా ఫోన్ చేసి బెదిరించాల్సినంత అంత దుర్మార్గానికి ఆహ్, తెగబడే అంత శత్రువులు, అంత పెద్ద శత్రువులు ఎవరై ఉంటారు? మీకేమన్నా కొద్దిగా ఎవరి మీదైనా అనుమానాలు ఉన్నాయా సార్?
లేదు మేడం, మాకు ఓన్లీ ఫైవ్ పర్సెంట్ హిందువులు అని చెప్పుకుంటూ కులాల మధ్య మతాల మధ్య చుచ్చులు పెడుతూ మార్కెట్లోకి వచ్చి వీధుల్లోకి వచ్చి నలుగురు ఐదు అంటేసుకుని వచ్చి తాగించేసి మీద పడేసి ఐదు పర్సెంట్ మీదే మాత్రమే మాకు అనుమానం, ఎవరి మీద మాకు అనుమానం లేదు మేడం.
హ్మ్. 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 ఎవరి మీద అనుమానం లేదు. కాకపోతే కొంతమంది ఇలా నాలుకలు కోసేస్తాం.
అది ఆ ఫైవ్ పర్సెంట్ ఎవరు అనేది మీరు ఫేస్బుక్ ఆన్ చేస్తే ఎవరిని అడగక్కర్లేదు మేడం.
హ్మ్.
ఫేస్బుక్ ఆన్ చేస్తే ఎవరైతే క్రైస్తవులు తిడుతున్నారో, చంపేస్తామంటున్నారో, నాలుకలు కోసేస్తామంటున్నారో, పోలీస్ కానీ జ్యుడిషియల్ కానీ,
సార్. అన్న అందుకే అడుగుతున్నాను సార్. నేను కూడా ఆ! నేను కూడా ఓపెన్‌గా అడుగుతున్నాను సార్. మన మ- నిన్న మాత్రము అక్కడ రాజ రాజమహేంద్రవరంలో నిరసన వ్యక్తం చేసిన ఆ తరుణంలో ఒక పాస్టర్ కూడా చెప్పడం జరిగింది. రాధా మనోహర్ దాస్ గారి హస్తం ఈ మ- ఈ హత్య వెనకాల ఉండుంటదని మా అనుమానము అని చెప్పేసి కూడా చెప్పారు.
అంటే ఆ రీసెంట్ గా రెండు మూడు రోజుల క్రితం ముందే రాధామనోహర్ దాస్ ఆ ప్రాంతానికి వచ్చి బహిరంగంగా రోడ్డు మీద వెళ్ళి సిలువు కొలగొట్టేయండి.
సార్. ఓకే.
అది కాటన్ దొర గారు ఉన్న కాలం నుంచి ఉంది మేడం ఆ సిలువ.
ఆ!
అంటే కాటన్ దొర గారు కూడా పాస్టర్ గారే, పాస్టర్ గారే ఆ ఆనకట్ట వేయించాడు.
ఆ! ఓకే సార్.
లేకపోతే ఈ రోజు మాకు దిక్కు లేదండి ఈ ప్రాంతాల్లో.
సార్.
అంటే సిలువ సిలువ తీసేస్తే ఆనకట్ట కూడా తీసేయాలి రూల్ గా, దాన్ని గుర్తుగా పెట్టారు సిలువ.
అదే అని ఓకే.
అలాంటి దాన్ని తీసేయమన్నా ఇప్పటికొచ్చి అధికారులు రెస్పాండ్ అవ్వలేదు మేడం.
హ్మ్.
అది మా బాధ.
అధికారులు రెస్పాండ్ అవ్వలేదు. అందులో ఇంకొకటి ఏంటంటే తను కేవలము బైబిల్ గురించి ప్రచారం చేస్తున్నందుకే తన మీద కక్ష కట్టారంటారా సార్?
ఆ అంటే ఎస్ మేడం, అంటే ఈయన కొన్ని డిబేట్స్ ఉన్నాయి కదా మేడం.
అదే డిబేట్లలోనే పాల్గొంటున్నారు కదా!
డిబేట్స్ లో ఇస్లాం అంటే ఇప్పుడు రఫీ గారితో కూడా చాలా చేశారు. ఆ ఇస్లాంతో కాదు కానీ హిందూ గ్రంథాలు, ఈయన బాగా చదువుకున్నవాడు, బ్యాక్గ్రౌండ్ వేరు, వాళ్ళు ఫ్యామిలీలో ఒకరు ముస్లిము, వాళ్ళ ఫ్యామిలీలో ఒకరు బ్రాహ్మిను, అలాగా వీళ్ళు మిక్స్డ్ గా ఉన్నారు.
హ్మ్.
వీళ్ళకి సకల శాస్త్రంలో పాండిత్యం గలవాడు ఆయన.
హ్మ్.
అందుకని ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు నిర్మోహమాటంగా సత్యం, అబద్ధం లేకుండా, ఇప్పుడు జర్నలిజంలో సత్యం సంచలనం ఉంటేనే మన జర్నలిజం అవుతుంది.
హ్మ్. అవును సార్. అవును.
అలాగా ఆయన సత్యాన్ని చాలా విపులంగా ప్రజలకు చెప్పేవాడు.
హ్మ్. సార్. Okay sir.
ఆ విషయంలో మరి కొంతమందికి ఏదైనా ఉడికిపోతే అది మన
హ్మ్. మెయిను అందరి అనుమానాలు ఏంటంటే సార్, మరి ఆయన ఇక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నారు.
మేడం.
హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వెళ్ళి అక్కడ తన సేవలు అందిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా తను వెళ్తూనే ఉంటారు రెగ్యులర్‌గా. కానీ ఎవరైనా చంపాలి అనుకోని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ హైదరాబాద్‌లో కూడా చంపొచ్చు కదా!
ఎస్ మేడం,
అంటే అక్కడ జరిగింది ఇప్పుడు. అంటే అక్కడున్నారా శత్రువులు, ఇక్కడున్నారా? అసలు అక్కడ వల్ల ఇక్కడ వల్ల అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. మీరు ఎలా అంటే మీకు ఎలాంటి అనుమానాలు వస్తున్నాయి సార్?
అంటే వీళ్ళు రెండు మూడు నెలల నుంచి రిక్కీ వేస్తున్నారనేది ఒక అనుమానం మేడం. రెండు మూడు నెలల నుంచి ఈయన్ని ఫాలో అవుతున్నారని, వీని పాంప్లెట్లు చూసి వీళ్ళ యొక్క షెడ్యూల్ చూస్తారు.
ఓకే.
అంటే ఫేస్బుక్ లో షెడ్యూల్ పెడతారు, ఈరోజు పలానా ప్రవీణ్ గారు అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు, ఇక్కడ మీటింగ్స్ ఉన్నాయి, అక్కడ మీటింగ్స్ ఉన్నాయని.
Yes. ఓకే.
ఆల్రెడీ ఈయన కొవ్వూరులో మీటింగ్ చూసుకుని రాజమండ్రి మీటింగ్ వెళ్తున్నారు.
అవును సార్.
నెక్స్ట్ డే రాజమండ్రి అటెండ్ అవ్వాలి.
అవును.
ఈయన బండి మీద రావడానికి గల కారణం ఏంటంటే రాజ ఈ నెలంతా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మీటింగ్స్ ఉన్నాయి.
Okay sir.
ఆ దగ్గర దగ్గర మీటింగ్స్ కి ఈ బైక్ మీద వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో వారు బైక్ తెచ్చుకుంటున్నారు కూడా.
హ్మ్. అవును సార్.
ఏదో ఇది ఫస్ట్ టైం ఆయన బైక్ మీద రావడం. అసలు కారు తప్ప ఫ్లైట్లు తప్ప ఆయన బైక్లు ఉపయోగించరు.
ఓకే.
సింగిల్ గా ఎప్పుడు రారు, ఎవరో ఒకరు తీసుకుని వస్తారు.
అయితే తన ప్రోగ్రామ్ పట్టే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
ఎస్ అనేది మా అనుమానం madam.
ఒక రెండు మూడు నెలలుగా ప్లాన్ చేశారనేది అని అనుమానాలు.
Yes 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 madam.
అయితే అది ఇక్కడ వాళ్ళ అక్కడ వాళ్ళ అనేది కలిసే ఉన్నారు.
ఇంకా తెలియదు మేడం.
అది.
పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది మేడం, అతి త్వరలో వాళ్ళు పట్టుకుంటారు.
అదే సార్. ఇంకొకటి తను అంటే లాస్ట్‌గా అడుగుతున్నాను సార్, తనకి ఎప్పుడైతే బెదిరింపు కాల్స్ వస్తున్నాయో, అలా బెదిరించారో అప్పుడు కూడా మరి తను ఫేస్బుక్ ద్వారా కూడా స్పందించడం జరిగింది, నాకు ఇలాంటి కాల్స్ వస్తున్నాయని.
అవునవును, ఎస్,
మరి ఎలాంటి రక్షణ కూడా ప్రభుత్వం కూడా స్పందించలేదు, రక్షణ కూడా కల్పించలేదు. అంటే ఇప్పటికి కూడా క్రిస్టియన్స్ కొంతమంది అంటున్నారు సార్, నిన్న కూడా ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, మా మీద చిన్న చూపు చూపిస్తున్నారు, క్రిస్టియన్స్ అంటే చిన్న చూపు అయిపోయింది అని అంటున్నారు. దీనికి మీరేం చెప్తారు సార్?
అవును మేడం. అదే మెజా మైనార్టీ కదా మేడం, మేము మైనార్టీ క్రిస్టియన్స్.
హ్మ్.
అయితే ఎప్పుడైతే మెజారిటీ ఏ దేశం అయినా ఏ ప్రాంతం అయినా మెజారిటీ కులం కానీ మెజారిటీ మతం కానీ ఈ మైనార్టీలు కలిసే ఉంటారు.
<coughs> హ్మ్.
కానీ ఎప్పుడైతే మెజారిటీగా ఉన్న ఎక్కువ ప్రజలు మైనార్టీ మీద దాడి చేస్తారో ఎవరో ఒకరు గళం విప్పుతారు మేడం.
సార్. సార్.
ఇప్పుడు మైనార్టీ పర్టికులర్ గా గళం ఇప్పరు, మాకు ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది మాకు ఇప్పరు.
సార్.
ఎందుకంటే వాళ్ళు టోటల్ గా దేవుడి మీద బేస్ అయి ఉంటారు.
సార్.
ఎప్పుడైతే మెజారిటీ వాళ్ళు పీక నొక్కుదామని చూసారో మేము తప్పకుండా అరవాల్సి వస్తుంది.
సార్.
ఆ కేక మాత్రం ఈ రోజు మేము వేస్తున్నాం.
ఆ కేక మీరు వేస్తున్నారు. ఇప్పటి వరకు మీ అందరి గొంతు ప్రవీణ్ పగడాల గారు అయ్యారు.
ఆల్ డిస్ట్రిక్ట్స్ అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూవ్మెంట్ వచ్చింది మేడం. జేఏసీ ఒకటి స్టార్ట్ అవుతుంది. Very strong Christian I P S, I P, I A S very strong committee ఒకటి అవుతుంది మేడం.
అదే సార్, ఎందుకంటే ఇన్ని రోజుల వరకేమో మీ అందరి తరఫున కూడా ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. ఇప్పుడు తను వెళ్ళిపోయినందుకు మళ్ళీ మీరందరు కూడా ఇప్పుడు ముందుకు వచ్చేసారు. ఇంకా
ఇప్పుడు ఎవ్రీ క్రిస్టియన్ ప్రవీణ్ పగడాల లాగా యాక్ట్ చేస్తారు మేడం. ఇప్పుడు
ఇప్పుడైతే ఇంకా చూడబోతున్నారు. ఇంకా ఇప్పుడు తనది మరి దహన సంస్కారాలు కూడా మొదలైపోయినాయి, ఆల్మోస్ట్ అయిపో వస్తున్నాయి కూడా. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఎలా స్పందించబోతున్నారు సార్ మరి
ఇది అయిన తర్వాత పెద్దలందరూ కూర్చుంటున్నారు మేడం, రెండు ఎల్లుండు అది కూర్చుని మాట్లాడిన తర్వాత మిగతా మేము ప్రెస్ కి ఇస్తాం madam.
సార్. Thank you, thank you so much sir.
Very kind of you.
Thank you sir. చూసారు కదా మరి మూర్తి గారు ఏం వివరించారు అంటే, తనది అక్కడ ఆన్ స్పాట్కి వెళ్ళాం కాబట్టి మేము అక్కడ అన్నీ చూసాం కాబట్టి అక్కడ ఉన్న ఆధారాలను బట్టే మేము అనుమానించాల్సి వస్తుంది. కానీ దీనిపైన ఇప్పటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మాత్రము స్పందించలేదు. అదే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా చిన్న పీఠాధిపతి చనిపోయినా కానీ ఆన్ స్పాట్కి వెళ్ళిపోతారు, స్పందిస్తారు, వెంటనే వెళ్ళి పరామర్శిస్తూ ఉంటారు. కానీ మా పాస్టర్ గారు చనిపోయినాక ఏ ఒక్కరు కూడా వచ్చి పరామర్శించట్లేదు. ఆయన అభిమానులు, మేము క్రిస్టియన్ సంఘాలు తప్ప ఇంకా ఎవరు రావట్లేదు. ఇప్పటికైనా కొన్ని లక్షలాది మంది తరలి వచ్చి ఆయనను సందర్శించుకుంటున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా దీనిపైన మేము క్రిస్టియన్ సంఘాల మొత్తం కూడా అసలు వదిలిపెట్టే క్వశ్చనే లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో థ్రెడ్డింగ్ కాల్స్ వస్తున్నాయి. మెయిన్గా రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళే బెదిరించారు స్వయంగా ఫోన్ చేసి. అంటే కొంతమంది చెప్తున్నారు రాధా మనోహర్ దాస్ గారి హస్తం కూడా ఈ హత్య వెనకాల ఉండుంటుందనే అనుమానిస్తున్నాం. కానీ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరి పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది. పోలీసులు ఖచ్చితంగా దీని వెనకాల ఎవరి కుట్ర ఉందనేది తేలుస్తారనే నమ్మకం ఉంది. కాబట్టి మేము కూడా ఆగుతున్నాము. అది తేలిన తర్వాత మేం చేపట్టబోయే చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాదు ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్క క్రిస్టియన్ ప్రవీణ్ పగడాల లాగా మేము ముందుకొచ్చి మేము ఈ విషయాన్ని ఖండించదలుచుకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇంకొక విషయం, బాధాకరమైన విషయం ఏంటంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి నీ తన పెద్ద కూతుర్ని చంపేస్తామంటే ఈ విషయాన్ని సైలెంట్గా డెడ్ బాడీని మీరు తీసుకెళ్ళిపోయి పూడ్చిపెట్టుకొని కార్యక్రమాలు జరిపించుకోండి, కానీ దీన్ని పెద్దదిగా చేస్తే మాత్రము మీ పెద్దమ్మాయిని కూడా చంపేయడం అనేది ఖాయం అని చెప్పేసి బెదిరింపు కాల్స్ కూడా రావడం అనేది చాలా బాధాకరమైన విషయము. మరి ఈ విషయాల పట్ల ప్రభుత్వం స్పందిస్తేనే బాగుంటుంది. ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని కూడా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.